నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం జయ గారు.
శ్రీనివాస్ గారు, మనం త్రిపురలో HIV కేసుల సంఖ్యని చాలా ఎక్కువగా చూసాం. జనాభాతో పోల్చుకుంటే చాలా చిన్నది కదండి, కానీ కేసులు దాదాపు 800 పైగా వచ్చాయి. అందులో చిన్న పిల్లలంటే విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు. నిజంగా ఆలోచించాల్సిన విషయం, మాట్లాడుకోవాల్సిన అంశం. దీని గురించి మీరు మీ అనాలిసిస్ ఏంటండి? అసలు ఎందుకు ఇట్లా జరిగిందంటారు త్రిపురలో?
సో త్రిపురలో అనేది మనకు ఎగ్జాంపుల్ కింద తీసుకోవచ్చండి. ఎందువల్ల అంటే త్రిపుర చాలా చిన్న స్టేట్. ఇప్పుడు మన హైదరాబాద్ పాపులేషన్ తీసుకుంటే 10.5 కోట్లు, త్రిపుర 40 లక్షల పాపులేషన్.
అవునండి.
అంటే హైదరాబాద్లో ఒక 2 ఏరియాస్ కలిపితే అంతో అదొక స్టేట్ అంతే. దాంట్లోనే సడన్గా ఆల్మోస్ట్ లైక్ ఒక 850 మంది సడన్గా పాజిటివ్ రావడం వల్ల గమనించారు. ఏమిటని తవ్వగా తవ్వగా వాళ్ళకి ఏం తెలిసిందంటే ఈ 820 మంది, 88 మంది టు బి ఎగ్జాక్ట్, ఇంతమంది సడన్గా పాజిటివ్ వచ్చిన వాళ్ళల్లో ఆల్మోస్ట్ లైక్ 220 మంది స్కూల్ పిల్లలు, 24 మంది మాత్రమే కాలేజ్ పిల్లలు. అంత మొత్తం చిన్నపిల్లలు, యూత్లోనే ఇది వాళ్ళు డిటెక్ట్ చేశారు.
ఎక్కువగా ఉంది.
స్కూల్ పిల్లల్లో HIV పాజిటివ్ అంటే ఎంత దారుణమైన విషయం నిజానికి.
అస్సలు నిజంగా సిగ్గుచేటు.
సో అక్కడ పోలీసులు ఇంకా తవ్వగా తవ్వగా ఇదంతా డ్రగ్స్ వల్ల వస్తోంది అని తెలిసింది. డ్రగ్ అంటే ఒకళ్ళు డ్రగ్ ఎక్కించుకొని సిరింజ్, అదే సిరింజ్తో మిగతా వాళ్ళు దాన్ని షేర్ చేసుకోవడం వల్ల ఒకళ్ళ ఇన్ఫెక్షన్ ఇంకోళ్ళకి వస్తుంది.
సిరింజ్
అది
సాధారణంగా మనకి HIV ఎలా వస్తుందో కొంత అవగాహన ఉంది.
అవగాహన ఉంది. అది లైంగికంగా వస్తుంది కొంతమందికి, హోమోసెక్షువల్స్ కొంతమందికి వస్తుంది. బేసిక్లీ లైంగికంగా సోకేటటువంటి ఇన్ఫెక్షన్ అది.
అవునవును.
మూడోది ఏంటంటే డ్రగ్స్ ద్వారా, అంటే అది రక్తం ద్వారా సోకుతుంది. అసలు రక్తం ఏంటి, ఒకళ్ళ సిరింజ్ల నుంచి ఒకళ్ళ సిరింజ్లు.
ఎస్ ఎస్. నార్మల్గా మనం హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకునేటప్పుడే ఒకటికి 2 సార్లు అడిగే పరిస్థితిలోకి వచ్చేసాం. నీడిల్ మార్చారా లేదా, నీడిల్ మార్చారా లేదా, ఈవెన్ నార్మల్ టెస్టులకి. అలాంటిది ఇప్పుడు మీరు అంటున్నట్లుగా డ్రగ్స్ తీసుకునేటప్పుడు ఒక సిరింజ్ని ఇంకొకరికి, ఇంకొకరు ఇంకొకరు అట్లా పిల్లలు అలా వాడటమే ప్రధాన కారణం అంటున్నారు.
ప్రధాన కారణం చిన్నపిల్లల్లో మాదక ద్రవ్యాల బానిసత్వం.
ఇక్కడ అది కనిపిస్తా ఉంది.
అది ఎంత సీరియస్ అంటే ఇప్పుడు ఆ పిల్లవాడి జీవితం పూర్తిగా నాశనం అయిపోయినట్టే కదా. ఇప్పుడు డ్రగ్ అడిక్ట్ అతను బయటికి రావడానికి ఎన్నేళ్ళు పడుతుందో, ఆ ఈలోపుగా కెరియర్ అంతా నాశనం అయిపోతుంది, అసలు బతికితే చాలు అన్నట్టుగా అయిపోతాడు చివరికి.
అంటే స్కూల్ స్టేజ్లోనే ఇలా జరుగుతుందంటే స్కూల్ గురించి మాట్లాడుకోవాలి, పేరెంట్స్ వాళ్ళ కనుసన్నల్లో ఎంతవరకు పిల్లలు ఉంటున్నారు అనే విషయం మాట్లాడుకోవాలి. అంత ఈజీగా ఎలా దొరుకుతున్నాయి అనేది కూడా మనం మాట్లాడుకోవాల్సిన విషయం కదా శ్రీనివాస్ గారు.
ఎగ్జాక్ట్లీ ఈ మూడు మెయిన్ ఇష్యూస్ అండి. ఇన్ఫ్యాక్ట్ కొన్ని ఏళ్ల క్రితం హైదరాబాద్లో కూడా ఒక స్కూల్లో, ఇది పెద్ద కార్పొరేట్ స్కూల్లో ఇది పట్టుకోవడం జరిగింది.
అవును
సో ఇది అంత మనకి ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకున్న హైదరాబాద్లో తీవ్రమైనటువంటి డ్రగ్ ప్రాబ్లం ఉంది. ఇన్ఫ్యాక్ట్ కొత్త చీఫ్ మినిస్టర్ గారు రాగానే నన్ను మొదట చెప్పింది మేము డ్రగ్స్కి మేము తీవ్రంగా పోటాడుతామని.
అవునండి.
సో మీరు చూడండి పేపర్లో ప్రతి వారము ఫలానా పబ్లో రైడ్ జరిగింది పోలీసులది, 20 మంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖుని మా మణికొండలో ఎక్కడో పబ్లో ఒక రైడ్ అయిందని 24 మంది డ్రగ్ పాజిటివ్.
అవును.
సో వీళ్ళు అందరూ డ్రగ్స్ ఎలా తీసుకుంటున్నారు, ఇంజక్షన్లు తీసుకుంటున్నారా, ఒకళ్ళు ఇంజక్షన్ ఒకటి వాడుతున్నారా, అది వెరీ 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 లైక్లీ.
ఎందుకంటే అందరికి తీసుకోవడం రాదు కూడా, ఒకడు ఉంటాడు అందరికి ఇస్తుంటాడు.
ఆహాహా!
So drug problem is severe in Hyderabad.
Okay.
So ఇది అంటే మీరు జస్ట్ పేపర్ చూస్తూ ఉంటే ప్రతి వారము పాజిటివ్ వచ్చే డ్రగ్స్ ఇది కాకుండా హైదరాబాద్లో డ్రగ్స్ వాళ్ళకి అంటే బాగా కాన్సన్ట్రేటెడ్ కాస్ట్లీ దొరకట్లేదని బెంగళూరు పోతున్నారు వీళ్ళందరూ.
అవును.
సో ఈ వీళ్ళందరూ పోయి బెంగళూరు వాళ్ళని పాడు చేయడం, అదే కాకుండా అంటే the scope of the problem ఎంత తీవ్రంగా ఉందో మనకు అర్థమవుతుందండి.
అంటే ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి HIV ఉందంటే కుటుంబ సభ్యులంతా కూడా అలర్ట్‌గా ఉండాల్సిన విషయం కదండీ! అతనికి స్పెసిఫిక్‌గా ఒక కేర్ తీసుకోవాలి. ఒక అటెన్షన్ ఇవ్వాలి. ఫ్యామిలీని సమాజంలో చూసే పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. ఎంత మెడిసిన్ మనకి అభివృద్ధిలోకి వచ్చినా కూడా సొసైటీ చూసే తీరు మారిపోతుందా? కుటుంబ సభ్యుల్లో ఆ తీరు మారిపోతుంది. బంధువుల్లో మారిపోతుంది. కానీ మనం త్రిపుర విషయం మాట్లాడుకుంటే చిన్న పిల్లలు డ్రగ్స్ తీసుకోవటం అనేది, అది అంతమంది స్కూల్స్‌లో అలా దొరకటం అనేది షాక్డ్ కదా డాక్టర్ గారు?
220 మంది ఫర్ పాపులేషన్ ఆఫ్ 40 lakhs స్కూళ్ళలో 220 మంది చిన్న పిల్లలు, స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి వాడు డ్రగ్ మాఫియా ఏదైతే ఉందో వాళ్ళు వాడు రాక్షసులే వాళ్ళ పనులు చేయగలరు.
అంతే.
కానీ చిన్న పిల్లలు ఎఫెక్ట్ అవ్వడం ఒకటి, చిన్న మోస్ట్ ఆఫ్ the వీళ్ళకి తెలిసిందంటే అందరూ కూడా డబ్బు గల ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళ చేతిలో డబ్బులు ఉన్నాయి బేసికల్లీ పిల్లలకి. సో తల్లిదండ్రులు పిల్లల్ని సరిగా గమనించకపోవడం, స్కూళ్ళల్లో టీచర్లు ఏమవుతుందో తెలియకపోవడం, చాలా అంశాలు ఉంటాయి దీంట్లో.
యెస్.
బట్ ఒకటి మాత్రం అంటే చిన్న పిల్లవాడు ఒకసారి అంటే వీళ్ళందరూ కూడా మళ్ళీ కోర్స్ వీళ్ళ HIV పాజిటివ్ వచ్చిందండి. HIV కి అంటే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ డ్రగ్ ప్రాబ్లం ఉంది, డ్రగ్ ద్వారా వచ్చిన HIV ఉంది. ఈ 220 మంది డ్రగ్స్ కూడా కాదు, HIV పాజిటివ్ పిల్లలు.
మరి ఇంకా వాళ్ళ భవిష్యత్తు ఏంటండి?
సో ఇప్పుడు చాలా సొసైటీలో రుగ్మతలు ఉండొచ్చు, కానీ వర్స్ట్ ఆఫ్ the worst ఏంటంటే మన రాక్షస మానసత్వానికి పిల్లల్ని బలి చేయడం, పిల్లలకి డ్రగ్స్ అలవాటు చేయడం కానివ్వండి, మిగతావి ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో వచ్చినటువంటి మిగతా అంశాలు కానివ్వండి, చిన్నపిల్లల్ని ఆ బానిసలు చేసి దాని ద్వారా డబ్బులు సంపాదించడం, అది అంటే రాక్షసత్వంలో కూడా నీచాతి నీచమైన రాక్షసత్వం అన్నమాట.
అంటే మనము ప్రతి విషయానికి మాట్లాడుకుంటూ ఉంటాం. మీరు నేను మాట్లాడుకున్నప్పుడు ఇక్కడ మార్పు జరగాలి, ఇది ప్రివెన్షన్ తీసుకోవాలి, ఇటువైపు నుంచి మార్పు రావాలని. అసలు ఈ విషయానికి మనం ఎక్కడి నుంచి మార్పు కోరాలి?
తల్లిదండ్రుల నుంచి అండి.
ఎస్.
సో ప్రతిరోజు మన పిల్లవాళ్ళతో మనం మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ మనకు చెప్పుకోగలిగిన స్టేజ్లోకి మనం లేకపోవడం వలన పిల్లలకి తల్లిదండ్రులకి గ్యాప్ రావడం వల్ల వాడి జీవితంలో ఏమవుతుందో మనకు తెలియడం లేదు. ఇప్పుడు డ్రగ్ తీసుకుంటే శరీరంలో మార్పులు వస్తాయి, వాళ్ళ ఇంటరాక్షన్లో కానివ్వండి, వాళ్ళ కాన్షియస్నెస్లో అంటే ఎంత బ్రైట్గా ఉంటున్నాడు, లేకపోతే నిద్రమత్తుగా ఉంటున్నాడు, కాంటాక్ట్లో లేడు, మనం అవాయిడ్ చేస్తున్నాడు కనీసం
పిల్లవాడినో పిల్లనో చూస్తే తెలిసిపోతుందా డాక్టర్ గారు?
చూస్తే తెలుస్తుంది అసలు. అంటే వాళ్ళు ఫస్ట్ మనం అవాయిడ్ చేయడం మొదలెడతారు, ఇంట్లో నుండి మనం డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు దొంగతనాలు చేస్తుంటారు. ఇట్లాంటివన్నీ మనకి ఏదో తేడా ఉందని ఖచ్చితంగా తెలుస్తుంది మనకి, పేరెంట్స్కి తెలుస్తుంది, అట్లీస్ట్ టీచర్స్కి అయినా తెలుస్తుంది.
పేరెంట్స్కి.
టీచర్ని వదిలిపెడదాం పోనీ, వాళ్ళకి ఒక్కొక్కరు 50-60 మంది ఇంట్లో ఉండి ఒకడో ఇద్దరు ఉంటారుగా పిల్లలు మనకి, వాళ్ళని మనకి ఏం జరుగుతుందో పిల్లల జీవితాల్లో మనకి తెలియపోవటం వల్ల మనం తెలిసేసరికి ఒకటి వాడు drug addict, already HIV positive, ఎంత తీవ్రమైనటువంటి అంటే అది న్యూస్ తల్లిదండ్రులకి బేసికలీ.
ఎస్. ఎస్. అంటే ఇప్పుడు ఈ డ్రగ్స్ అడిక్ట్ అయిన పిల్లల్ని మనం, అంటే ఎవరైనా కావచ్చు, వాళ్ళని మనం బయటకు తీసుకురాగలుగుతామండి అసలు?
ఇప్పుడు మనకి అడిక్షన్ అంటారు. అడిక్షన్ అంటే డ్రగ్ లేకపోతే నేను ఉండలేకపోవడం ఒకటి. ఆ తర్వాత డ్రగ్ లేకపోతే వాళ్ళకి శరీరంలో వచ్చే మార్పులు తీవ్రమైనటువంటి వాళ్ళకి యాజిటేషన్ అవి వచ్చేస్తాయి. సో వాళ్ళకి రిహాబిలిటేషన్ సెంటర్స్, ఆల్కహాల్ రిహాబిలిటేషన్ లాగా డ్రగ్ రిహాబిలిటేషన్ సెంటర్స్లో పెట్టాలండి. వాళ్ళని అడ్మిట్ చేసి పేషెంట్ లాగా పెట్టి డ్రగ్ మోతాదుని మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వచ్చి దగ్గు లేకుండా ఉంటే వచ్చే రియాక్షన్ ట్రీట్మెంట్ ఇప్పించడం పాటుగా HIV కోర్స్ అది ఉన్నదనుకోండి, దానికి మందులు ఎలాగో ఉంటాయి, ఆ మందుల ట్రీట్మెంట్ వాళ్ళు చేస్తారు. బట్ HIV అనేది ఏంటంటే అండి, HIV కొత్త మందులు పెట్టినట్లయితే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా నార్మల్ జీవితం గడుపుకోగలరు. అంటే మిగతా వాళ్ళ జీవితం ఎంత ఉందో ఇతను మందులు వాడుతూ తన జీవితాన్ని నార్మల్గా అతను గడుపుకోగలడు. డ్రగ్ డిపెండెన్సీ మార్చడం మాత్రం తీవ్రమైనటువంటి ప్రాబ్లం.
పిల్లల విషయమే మాట్లాడుకుందాం. త్రిపురలో చిన్న పిల్లలు భవిష్యత్తు ఎంత ఉంటుంది? బహుశా మనం మాట్లాడుకుంటున్న దాన్ని బట్టి స్కూల్ పిల్లలు అంటే 15 లోపు, 14, 15 ఏళ్ళు, ఇంకా లైఫ్ స్పాన్ ఎంత ఉంది?
ఎగ్జాక్ట్లీ 15-10 లోపు.
ఈ స్పాన్ అంతా కూడా నార్మల్ లాగా పెళ్ళి, సంసారం, పిల్లలు, ఉద్యోగం, ఈ బాధ్యతలన్నీ నిర్వహించగలుగుతారండి వాళ్ళు?
అంటే బాధ్యతలు నిర్వహించగల శారీరక సామర్థ్యం, మానసిక సామర్థ్యం ఉంటుంది వాళ్ళకి. కానీ ఇది సోషల్ ఇష్యూ. సో ఇది HIV వచ్చిన తర్వాత సంసారం చేయడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది అది ఇంకొక HIV అమ్మాయిని చేసుకోవటం, అలా ఏదో చేసుకోవాలి. అది నార్మల్ ఫిజికల్ లైఫ్ లీడ్ చేయగలరు లైఫ్ స్పాన్ వరకు. కానీ మిగతా మీరు చెప్పిన సోషల్ ఇష్యూస్ ఉన్నాయి. సోషల్ ఇష్యూస్కి వాళ్ళకి కొంచెం ప్రాబ్లం వస్తుంది. సో అది నాకు తెలిసి చాలామందికి నా పేషెంట్స్ కూడా చెప్పరు, చెప్పకుండా పెళ్ళిళ్ళు చేయడం ఇట్లాంటి దారుణాలు జరుగుతున్నాయి అనుకోండి. అలా కాకుండా HIV ఉన్న అమ్మాయిని ఎవరినో చేసుకోవచ్చు కావాలంటే, if they want to live a normal life.
Okay.
But అంటే జీవితం అబ్సల్యూట్గా నార్మల్ అయితే కాదు. ముందు
రిస్క్ ఫ్యాక్టర్ ఉంది కాబట్టి HIV అంటే ఒకలాంటి భయం ఇప్పటికీ ఉంది మనకి.
అది చాలామంది రివీల్ కూడా చేయరు, అది ఇంకొక అంశం అనుకోండి.
ఎస్ ఎస్
బట్ అంటే వాళ్ళు హెల్తీ నార్మల్ లైఫ్ లీడ్ చేయగలరు అంటే లీడ్ చేయగలరు. ఇప్పుడు ప్రస్తుత మందుల్లో 75, 85 వరకు కూడా వాళ్ళని మనం ప్రొలాంగ్ చేయగలుగుతాం, వయస్సు వరకు కూడా. సో అంటే ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే, ట్రీట్మెంట్ అంటే మనిషి ముందు బతుకుతాడు, నార్మల్ లైఫ్ లీడ్ చేయగలడు.
అంటే కోరి కొని తెచ్చుకోవటం కదా, అంతే కదండి. ఈ డ్రగ్స్ అనే దానికి అలవాటు పడి దాని ద్వారా HIV వేరు, డ్రగ్స్ వేరు. ఇది ఒక అలవాటైతే దీని ద్వారా ఇంకొక డిసీజ్ని మనం ఒంట్లోకి పంపించుకొని దానికి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకొని లైఫ్ లాంగ్ ఆ మందులతో పడి ఏడ్చి కుటుంబ సభ్యుల్ని బాధపెట్టి, తల్లిదండ్రుల్ని బాధపెట్టి, వచ్చే పార్ట్నర్తో ఇబ్బంది, సొసైటీలో ఇబ్బంది.
అంటే అమాయకమైన పసిపిల్లల్ని మోసం చేయడం మన డబ్బు కోసం ఎడిక్ట్ చేయడం అనేది చాలా, అంటే ఎంత రాక్షసత్వం, ఇక దానికి మాటలు కూడా చెప్పలేం బేసిక్లీ.
ఎస్.
అంటే ఆ ఇంప్రెషనబుల్ ఏజ్లో ఏంటేంటో తెలిసి ఇప్పుడు ఒక 12, 14 వయసు వచ్చేసరికి ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటారు కొత్త కొత్తవి.
డ్రగ్కి ఎడిక్ట్ అవుతున్నారు అనుకునే వాళ్ళని మనం ఎలాంటి మార్పులు చేయొచ్చు అంటే, వాళ్ళ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు అని తెలిసినప్పుడు, వన్స్ పేరెంట్స్కి అర్థమైనప్పుడు కొంచెం బయటకు తీసుకురావడానికి ఏం చేయాలి ఫస్ట్?
ఫస్ట్ వాళ్ళని ఒక తప్పు చేసిన వాళ్ళలాగా ఒక శిక్షించడం, తిట్టడం, వాళ్ళ ముందు ఏడవడం, ఇట్లాంటివి మనం చేయడం ద్వారా వాళ్ళ గిల్ట్ పెరుగుతుంది. గిల్ట్ పెరిగి అఘాయిత్యాలు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి నువ్వు చేసిన ప్రస్తుతం పర్వాలేదులే, నిన్ను ఎట్లాగా మేము బయటకు తీసుకురావడం, మా ఫ్యామిలీ సపోర్ట్ నీకు ఎప్పుడు ఉంటుంది అన్న కాన్ఫిడెన్స్ ఇస్తే అప్పుడు వాళ్ళు ఫస్ట్ నిలబడగలుగుతారు. అంటే వాడికి ఆ అడిక్షన్ ఫైట్ చేసే ధైర్యం ఇవ్వాలి మనం. వాడు సొంతగా వాళ్ళు చేసుకోలేరు కాబట్టి మా సపోర్ట్ ద్వారా నువ్వు ఈ ప్రాబ్లం జయించగలవు. Similar to alcohol problem. ఇప్పుడు ఆల్కహాల్ తాగుతున్న వాడిని ఎప్పుడు వాళ్ళు తాగద్దు తాగద్దు అని తిడుతున్నంత వరకు వాడు చేస్తూనే ఉంటాడు ఆ పని. So we are there for you, మన ఇద్దరం కలిసి చేద్దాం ఈ ఫైట్ అని వాళ్ళకి ధైర్యం ఇస్తే వాడు అట్లీస్ట్ తన వీక్నెస్ని తను ఫైట్ చేయగలడు. సో చిన్నపిల్లల్ని it's okay అని ఫస్ట్ వాళ్ళకి ధైర్యం ఇచ్చి ఇమీడియట్గా మనం రిహాబిలిటేట్ సెంటర్లో జాయిన్ సైకాట్రిస్ట్ని కలవాలి.
రైట్.
సో ఇప్పుడు ఇది సైకాట్రిస్టులు చేయగలరు. సో వాళ్ళకి మనం హెల్ప్ ఇచ్చి మెడికల్ హెల్ప్, ఫ్యామిలీ హెల్ప్ ఈ రెండు లేకపోతే అమాయకమైన పిల్లలు నిజానికి. సో వాళ్ళని మనం ఒక గిల్ట్ కాన్షియస్ క్రియేట్ చేసి ఇంకా అఘాయిత్యాలు చేసుకునేటటువంటి వాళ్ళకి పుష్ చేయకూడదు. అట్లీస్ట్ ఆ గిల్ట్ కాన్షియస్ తీవ్రంగా ఉందనుకోండి, వాళ్ళ పర్సనాలిటీ మారిపోతుంది. వాళ్ళ జీవితం అంతా కూడా ధైర్యంగా వాళ్ళు నా తప్పేదో జరిగిపోయింది, but getting back to life వాళ్ళకి ఈజీ చేయాలి మనం.
రైట్.
అది తల్లిదండ్రులే చేయగలరండి, ఇంకెవరు చేయలేరు అది.
Thank you so much Srinivas గారు. నమస్తే.
నమస్కారం.